శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. లక్ష్మీ పార్వతి వాణీయం సెలవెలసి భక్తజనుల పాలించే మహిమలరుచు శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెళ్ళుగ దళములు విరిసి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే. దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే శ్రీకృష్ణ తులసివే జయహారతి గైకొనవే మంగళ శోభావతివై శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.